Hello everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే మరికొన్ని english sentences కోసం తెలుసుకుందాం. దాన్ని ఎందుకు చింపుతున్నారు? దానిని ఎందుకు చింపుతున్నారు అని అడిగేటప్పుడు why are you tearing that? Why are you tearing that? Tearing means చింపటం. Okay, next one is నేను ఎక్కువగా బయటకు వెళ్ళను. నేను ఎక్కువగా బయటకు వెళ్ళను అని చెప్పేటప్పుడు I don't go out much. I don't go out much. Okay, next one is అతను ఇక్కడికి వచ్చాడా? అతను ఇక్కడికి వచ్చాడా అని అడిగేటప్పుడు ఇంగ్లీష్లో did he come here? Did he come here? ఇక్కడికి వచ్చాడా అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is మీకు ఎంతమంది పిల్లలు? మీకు ఎంతమంది పిల్లలు అని అడిగేటప్పుడు how many children do you have? How many children do you have? Okay, next one is నువ్వు ఏ సమయానికి పడుకుంటావు? నువ్వు ఏ సమయానికి పడుకుంటావు అని అడిగేటప్పుడు at what time do you sleep? At what time do you sleep? Okay, next one is నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యత లేదా అని అడిగేటప్పుడు don't you have responsibility? Don't you have responsibility? Okay, next one is దీన్ని గుర్తించుకోండి. దీనిని గుర్తించుకోండి అని చెప్తూ ఉంటాం కదా, అటువంటి టైంలో make a note of it. Make a note of it. Okay, next one is మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటారా అని అడిగేటప్పుడు do you agree? Do you agree? Okay, next one is ఆలోచించి చెప్తాను. ఆలోచించి చెప్తాను అని చెప్పేటప్పుడు I will think and tell. I will think and tell. Okay, next one is నేను వచ్చేదాకా ఇక్కడే ఉండు. నేను వచ్చేదాకా ఇక్కడే ఉండు అని చెప్తూ ఉంటాం కదా, అటువంటి టైంలో wait here until I come back. Wait here until I come back. నేను వచ్చినంత వరకు ఇక్కడే ఉండు అని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is రేపు త్వరగా రావడం మర్చిపోవద్దు. రేపు త్వరగా రావడం మర్చిపోవద్దు అని చెప్పేటప్పుడు don't forget to come early tomorrow. Don't forget to come early tomorrow. రేపు త్వరగా రావడం మర్చిపోవద్దు. ఓకే, నెక్స్ట్ వన్ is నాకు అతని పైన నమ్మకం లేదు. నాకు అతని పైన నమ్మకం లేదు అని చెప్పేటప్పుడు I have no faith in him. I have no faith in him. Okay, నాకు అతని పైన నమ్మకం లేదు అని అర్థం. నెక్స్ట్ వన్ is నీకు ఇప్పుడు ఎలా ఉంది? నీకు ఇప్పుడు ఎలా ఉంది అని అడిగేటప్పుడు how do you feel now? How do you feel now? Okay, next one is ఆమె నా గురించి ఏమైనా చెప్పిందా? ఆమె నా గురించి నీకేమైనా చెప్పిందా అని ఒకరిని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి టైంలో did she say anything about me? Did she say anything about me? నా గురించి ఏమైనా చెప్పిందా? ఓకే, నెక్స్ట్ వన్ is నువ్వు ఏమి చెప్పావో నాకు అర్థం కాలేదు. నువ్వు ఏమి చెప్పావో నాకు అసలు అర్థం కాలేదు అంటూ ఉంటాం కదా, అటువంటి టైంలో I didn't understand what you said. I didn't understand what you said. Okay, next one is వారందరూ కలిసి వచ్చారు. వారందరూ కలిసి వచ్చారు అని చెప్పేటప్పుడు they all came together. They all came together. Okay, next one is నన్ను ఎవరూ ఆహ్వానించలేదు. నన్ను ఎవరూ పిలవలేదు, పార్టీకి పిలవలేదు అంటూ ఉంటాం కదా, అటువంటి టైంలో no one invited me. No one invited me. Invited అంటే ఆహ్వానించలేదు అని అర్థం. ఓకే, అక్కడ ఎవరు అరుస్తున్నారు? అక్కడ ఎవరు అరుస్తున్నారు అని అడిగేటప్పుడు who is shouting there? Who is shouting there? Okay, next one is మీరు రేపు ఎక్కడ ఉంటారు? మీరు రేపు ఎక్కడ ఉంటారు అని ఒకరిని అడిగేటప్పుడు ఇంగ్లీష్లో where will you be tomorrow? Where will you be tomorrow? Okay, next one is నేను ఇంకా నిర్ణయించుకోలేదు. నేను ఇంకా నిర్ణయించుకోలేదు అని చెప్పేటప్పుడు I haven't decided yet. I haven't decided yet. Okay, next one is నన్ను అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. నన్ను మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను, నేను అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటాం కదా, అటువంటి టైంలో I hope you understand. I hope you understand. Okay, next one is నేను వినలేకపోయాను. నేను వినలేకపోయాను. I couldn't hear. I couldn't hear. Okay, next one is నేను ఒక నిమిషంలో తిరిగి వస్తాను. నేను ఒక నిమిషంలో తిరిగి వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్తూ ఉంటాం కదా, అటువంటి టైంలో I will be back in a minute.
I will be back in a minute. Okay, next one is నేను నీతో రేపు మాట్లాడతాను. నేను నీతో రేపు మాట్లాడతాను అని చెప్పేటప్పుడు I will talk to you tomorrow. I will talk to you tomorrow. Okay, next one is అనవసరంగా మాట్లాడకు. అనవసరంగా మాట్లాడకు అని చెప్పేటప్పుడు don't talk unnecessarily. Don't talk unnecessarily. Unnecessarily అంటే అనవసరంగా. ఓకే, నెక్స్ట్ వన్ is నేను ఏమి తప్పు చేశాను? నేను అసలు ఏం తప్పు చేశాను అని అడిగేటప్పుడు what did I do wrong? What did I do wrong? Okay, next one is నువ్వు నాతో ఎందుకు మాట్లాడవు? నువ్వు నాతో అసలు ఎందుకు మాట్లాడవు అని అడిగేటప్పుడు why don't you talk to me? Why don't you talk to me? Okay, next one is నాతో మాట్లాడవా? నాతో మాట్లాడవా అని ఒకరిని అడిగేటప్పుడు don't you talk to me? Don't you talk to me? నాతో మాట్లాడవా? ఓకే, నెక్స్ట్ వన్ is నేనంటే నీకు ఇష్టమా? నేనంటే నీకు ఇష్టమా అని అడిగేటప్పుడు do you like me? Do you like me? Okay, next one is అందుకే నేను నిన్న రాలేదు. అందుకే నేను నిన్న రాలేదు అని చెప్పేటప్పుడు that's why I didn't come yesterday. That's why I didn't come yesterday. అందుకే నేను నిన్న రాలేదు. ఓకే, నెక్స్ట్ వన్ is నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు అని చెప్పేటప్పుడు I don't have even a single paisa. I don't have even a single paisa. Okay, next one is నీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి? నీకు నేను అసలు ఎన్నిసార్లు చెప్పాలి అని అడిగేటప్పుడు how many times do I have to tell you? How many times do I have to tell you? Okay, next one is గోడ దగ్గర ఎవరో ఉన్నారు. గోడ దగ్గర ఎవరో ఉన్నారు అని చెప్పేటప్పుడు there is somebody at the wall. There is somebody at the wall. గోడ దగ్గర ఎవరో ఉన్నారు అని అర్థం. నెక్స్ట్ వన్ is అది ఎప్పుడు ప్రారంభమవుతుంది? అది ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అడిగేటప్పుడు when does it start? When does it start? అది ఎప్పుడు ప్రారంభమవుతుందని అర్థం. ఓకే, నెక్స్ట్ వన్ is నేర్చుకోవలసినది చాలా ఉంది. నేర్చుకోవలసినది చాలా ఉంది అని చెప్పేటప్పుడు there is a lot to learn. There is a lot to learn.